KCR పాలన దివ్యంగా సాగినాక ఇలా మళ్ళా పశువులు చూడబుద్ధి అవుతున్నాయి, మనుషులు చూడబుద్ధి అవుతున్నాయి, గ్రామాలు చూడబుద్ధి అవుతున్నాయి, పంటలు పండుతున్నాయి. కానీ ఈ సంతోషం ఎంతో కాలం నిలవకుండా మొన్న జరిగినటువంటి 5 మాసాలు వెళ్ళి 6వ మాసం నడుస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చి. 6 నెలలకే గత కాలపు సమస్యలన్నీ మళ్ళీ గుర్తుకొస్తా ఉన్నాయి. 9 ఏండ్లు ఒక ఎకరా ఎండిపోయినటువంటి తెలంగాణలో ఈ యాసంగి సీజన్లో మన ప్రాంతంలోనే వేలాది ఎకరాల పంట నష్టపోయింది నీళ్ళు అందక సమయానికి. పట్టించుకునేటోడు లేడు, వాళ్ళకి నీళ్ళని వదిలేటోడు లేడు, అజమాయిషి చేసేటోడు లేడు, ఎవరికి ఏం పట్టదు. 100 వాగ్దానాలు చేసింది, 420 ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పి చెప్పి చేసాం కదా 2 సార్లు కాంగ్రెస్ కు, KCR కు 2 సార్లు చేసాం కదా, చూద్దాం ఇది ఒకసారి అని చెప్పి ప్రజలు కాంగ్రెస్ నమ్ముకొని ఓటేస్తే 100 రోజులు తిరిగే లోపలనే రాష్ట్ర ప్రజలందరినీ కూడా 100 రకాల తిప్పలు పెడుతున్నారు. మొన్న రామంటుంది ప్రచారానికి పోతే ప్రజల నోట్లకెళ్ళి మాటలు ఎట్లా వస్తాయంటే తక్కువ వస్తాయి. అది గొప్ప గొప్ప మేధావులకు కూడా అర్థం కాదు ఒక్కోసారి, అంత బాగా చెప్తారు ప్రజలు. ఆమె ఏమన్నదంటే, ఏం గ్యారంటీలు సారు, 6 గ్యారంటీలు అన్నారు కానీ మమ్మల్ని 6 లోకాలు తిప్పుతున్నారు, తిప్పలు ముప్పు తిప్పలు పెడుతున్నారు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అని చెప్పి. అంటే ప్రజలకు ఎంత సులువుగా అర్థమవుతుంది విషయం. మనం గంట సేపు మాట్లాడేది వాళ్ళు ఒక మాటలో చెప్పగలరు. నెత్తి ఎంట్రుక సులువుగా తిరిగిపోతుంది జనం చెప్పే మాట వింటే. ఇంటింటికి వచ్చి తులం బంగారు తీసుకొస్తా, నువ్వు పందిరేస్తే చాలు, చెక్కు తర్వాత వస్తుంది, ముందు తులం బంగారు ఇస్తాం కళ్యాణ లక్ష్మి కానీ జూటా పలికిండ్రు. రైతులతో పోయి KCR 10,000 ఇస్తున్నాడు కదా, మేము 15,000 ఇస్తాం రైతు బంధు అని చెప్పిండ్రు. 2 సీజన్లు వెళ్ళిపోయి ఇవాళకి 4 ఎకరాల లోపు ఉన్నోనికి తప్ప ఎవరికి గతిలేదు. ఆ 4 ఎకరాల లోపు కూడా 4 నెలలు పట్టింది ఆయనకి. KCR వారం 10 దినాలకి ఇచ్చేది 4 నెలలైనా 4 ఎకరాలకు మించి వస్తలేదు. కావాలని ఏం చేస్తున్నారు, ఊర్లో ఒక 600-700 మంది ఉంటే ఒక్కరికో ఇద్దరికో నిన్న ఇయ్యాల, 5-6 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక్కరికి వేసి వాడు వచ్చిందని చెప్తే ప్రచారం కావాలి, మిగతా వాళ్ళకి ఆశ కలగాలని చెప్పి ఆ మాయ కూడా చేస్తున్నారు. మళ్ళా వాళ్ళు 2 సీజన్లు వెళ్ళిపోయి రైతు బంధు అంతే సంగతులు, 500 రూపాయలు బోనస్ మీద ఇస్తామన్నారు అంతే సంగతులు. 2 సీజన్లే వానకాలం వెళ్ళిపోయి యాసంగి అయిపోయాయి. ఇంకా వారం 10 రోజులు అయితే రోడ్డు కార్త వస్తుంది, తుకాలు పోస్తారు, మళ్ళా వానకాలం తుకాలు పోస్తారు. ఇవాళ ఇచ్చేది పీకి రైతులు తీసుకునేది నాకు అర్థం కాదు. ఒక్కటంటే ఒకటి అమలు చేయలేదు, ఒక్కటంటే ఒకటి చెప్పినాయి, ఒకటే ఒకటి చేసిండు. ఏంటది? ఫ్రీ బస్ అంట, ఉచిత బస్ అంట. ఆడోళ్ళు కాపురాలు ఇచ్చిపెట్టి దినాం బస్సులకి తిరుగుతారా? ఏంది కాంగ్రెస్ లెక్క నాకు అర్థం కాదు. ఎవరికి ఉపయోగపడుతుంది అది? నౌకర్లు చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది, నౌకర్లు చేస్తే ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ కాపురాలు చేసుకునే వాళ్ళకు, కాయకష్టం చేసే వాళ్ళకు, కూలీనాలు చేసేటువంటి ఆడవాళ్ళకు ఈ ఉచిత బస్సు ఏడై.